హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ తూర్పుగోదావరి అమ్మాయిని. మరో సరికొత్త వంటకంతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన ఛానల్లో దోసకాయ ఆవకాయ చూపించబోతున్నానండి. ఇంకో విషయం ఏంటంటే, ఈ సంవత్సరం మా ఇంట్లో ఆవకాయ అనేది పెట్టుకోలేదండి. సో నేను ఆవకాయ పెట్టే వీడియో కూడా మన ఛానల్లో పోస్ట్ చేయలేకపోయాను. సో దానికి రిలేటెడ్గా ఉండడానికే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పెట్టుకుని ఈ దోసకాయ ఆవకాయ చూపించబోతున్నానండి. మన మామిడికాయ ఆవకాయకి ఏమాత్రం తీసిపోదు ఇది దోసకాయ ఆవకాయ అనేది. ఈ వీడియో మీరు చివరిదాకా చూసినట్టయితే నేను మీకు దీంట్లో పర్ఫెక్ట్ కొలతలతో మన దోసకాయ ఆవకాయ ఒక 10 to 15 days ఖచ్చితంగా నిలవ ఉంటుందండి. నేను చెప్పే ఈ పర్ఫెక్ట్ కొలతలతో కనుక మీరు పచ్చడి పెట్టినట్టయితే మీకు ఈ టేస్ట్ అనేది చాలా బాగా నచ్చుతుంది. మ్యాక్సిమం ఇదైతే 15 డేస్ నిల్వ ఉంటుంది, కానీ మీకు నచ్చితే ఒక 5 డేస్లోనే కంప్లీట్ అయిపోతుంది ఇది. <laughs> సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దానికోసం రెండు ముందు గట్టి దోసకాయలు తీసుకోవాలండి. రెండు దోసకాయలు ఒక 500 గ్రాములు అయితే వచ్చింది నాకు. వీటిని నీట్గా కడిగేసుకుని శుభ్రంగా తడి అనేది లేకుండా తుడిచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత చెక్కు తీయకూడదండి ఈ దోసకాయలు అయితే. చెక్కు తీయకుండానే మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. లోపల విత్తనాలు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజు ముక్కలు అయితే ఆవకాయకి పర్ఫెక్ట్గా ఉంటాయి. సో తడి అనేది లేకుండా ముక్కల్ని ఇలాగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత నాకు రెండు దోసకాయల ముక్కలు కలిపి 3 గ్లాసులు వచ్చినాయండి. వీడియోలో చూపిస్తున్న గ్లాస్తో 3 గ్లాసులు దోసకాయ ముక్కలు అనేది వచ్చింది. సో దానికి పర్ఫెక్ట్ మెజర్మెంట్ చెప్తున్నానండి. హాఫ్ గ్లాస్ కారం, అలాగే పావు గ్లాసు సాల్ట్. మీరు దీంట్లో కల్లుప్పు మిక్సీ పట్టుకుని వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. అలాగే హాఫ్ గ్లాసు ఆవపిండి. మనం ఆవకాయలో ఆవపిండి, మెంతిపిండి కూడా వేస్తాం. దోసకాయ ఆవకాయలో మెంతిపిండి అయితే వేసుకోమండి, జస్ట్ ఆవపిండి అర గ్లాస్ వేసుకున్న తర్వాత ఒక వెల్లుల్లిపాయ పెద్ద పాయ తీసుకుని కచ్చాపచ్చాగా దంచుకుని పెద్ద దాంట్లో పెద్దగా చేయి తిరిగే బాండీలో వేసుకుని కలుపుకోవడానికి మనం ముందుగా ముక్కలు కారం కూడా అదే బాండీలో వేసేసుకోవాలండి, కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే నూనె వచ్చేసి పచ్చి నూనె అండి, వేడి చేసిన నూనె అయితే కాదు. ఇది ఒక గ్లాస్ ఆఫ్ నూనె వేసాను, ఒక ఫుల్ గ్లాస్ నూనె. నేను మామూలుగా రిఫైన్డ్ ఆయిలే యూస్ చేశానండి. మీకు కావాలంటే శనగ నూనె కూడా వేసుకోవచ్చు. సో ఆయిల్ కూడా వేసిన తర్వాత ఇలా ముక్కలకంతా కారం పట్టేలాగా బాగా కలుపుకోవాలండి.
బాగా కలుపుకుని బయట పెట్టుకుని ఓ రోజు ఊరిన తర్వాత నెక్స్ట్ డే డబ్బాలో పెట్టుకుంటే మీకు నోరూరించే దోసకాయ ఆవకాయ పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరెన్నో వంటల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.